Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, కష్టం వచ్చిందని కంగారు పడుతున్నారా? వస్తాయి కదా కష్టాలు, సుఖాలు అనేది వస్తూ ఉంటాయి. అయితే ఇదివరకు కూడా చెప్పాను, ఎవరికి లేదు కష్టం అని. అలాగే కానీ కష్టాలు అందరికీ వచ్చినప్పుడు కూడా కొంతమంది చాలా ఉపాయంగా, చాలా తెలివితేటలుగాను ఆ కష్టాల నుంచి బయట ఎలా పడిపోవాలో ఆలోచిస్తారు. అంటే సమయస్ఫూర్తి ఉండాలి దేనికైనా. ఆ టైంకి మనం ఎలా చేస్తే ఆ కష్టాల నుంచి బయటపడతాము. ఒక్కొక్కసారి ఏంటి కష్టం, మన కష్టాన్ని మనమే తీర్చుకోగలుగుతాం. ఒక్కోసారి ఒకళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఆధారపడి తీర్చుకోవడం కూడా చాలా, అంటే అవతల వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా తీర్చుకోవాలని కూడా మనం ఆలోచించుకోవాలి. దాని గురించి అండి చిన్న కథ కూడా, మోటివేషన్ కథ ఉంది. చిన్న పావురే మనకి ఎంత ఆ కథలో చెప్తుందో తెలుస్తుంది. అయితే ఆ కథ విందాం ముందు. కథ విన్న తర్వాత మళ్ళీ మిగిలిన మాటలు మాట్లాడుకుందాం, ఓకేనా? యాజ్ it ఈస్గా మన పొడుపు కథ ఎలాగో ఉంటుంది. చలో వీడియోలోకి, కథలోకి welcome అండి. కథలోకి. ఈ కథ విన్నా చాలా సింపుల్గా చిన్న కథే ఉంటుంది, కానీ చాలా నీతి, చాలా అర్థం. ఇలాంటివన్నీ చిన్నప్పుడు మనం చాలామంది చిన్నప్పుడు విన్నాము, చదివాము. మనకి ఏంటంటే నానిటేలు అని వచ్చేవి చిన్నప్పుడు, తెలుగు నానిటేలు అని వాటిలో వచ్చేవి, ఇంటర్మీడియట్లో కూడా నానిటేళ్ళు వచ్చేవి. ఇలా రకరకాల ఈ కథలు, నీతి కథలన్నీ విన్నవే. కానీ ఆ టైంకి మనకి స్ఫురించమనుకోండి, అవి ఎప్పుడో చిన్నప్పుడు చదివాం కదా గుర్తు. ఇప్పుడు చదువుతూ ఉంటే, ఈ కథలన్నీ వింటూ ఉంటే, చదువుతూ ఉంటే, అరే విన్నాం కదా ఈ కథ అని నాకు చాలా జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడు చదువుకున్న కథలే కదా ఇవన్నీ అనిపిస్తూ ఉంటుంది. అయితే వినడానికి చిన్న కథ అయినా, చిన్న పావురం మనం ఈ కష్టం నుంచి బయట ఎలా పడాలి, బిందాస్గా ఎలా బతకాలి అని చెప్తోంది. కాబట్టి కథ స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చేదే. కష్టం అనేది ప్రతి మనిషికి వస్తుంది. సుఖం ఎలాగో కష్టం అలాగే, రెండూ వస్తాయి. కాబట్టి స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఒక అడవి ఉంటుందండి, అనగా అనగా ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలోని ఏంటంటే ఒక వేటగాడు ఏముంది, వేటలు ఇలా వలలు వేస్తారు, పక్షుల్ని పట్టుకుంటారు, లేకపోతే జంతువుల్ని, చిన్న చిన్న వాటి జంతువుల్ని అన్నింటినీ పట్టుకుంటుంటారు. వాళ్ళకి అదే కదా వేట వేయడం, వాళ్ళు వండుకొని తినడం. ఇలాగ వేటగాడు వెళ్తుంటాడు. రోజు అతనికి మంచి మంచివన్నీ పడుతూ ఉంటాయి. మంచి తెలివైన వాడు, చాలా నైపుణ్యం ఉన్నవాడు, వల వేయడంలో కానీ వేట చేయడంలో కానీ కూడా వేట చక్కగా వేట వేసి అన్నిటినీ పట్టుకుంటూ ఉంటాడు. అలాగే చేశాడు. ఓ రోజు ఏం చేశాడు అతను, వల వేశాడు. వల వేసరికల్లా ఎన్నో పక్షులు వస్తూ ఉంటాయి, చూస్తాయి వాటికన్నీ. వల కూడానండి ఎలా వేస్తారంటే పైనుంచి పక్షులు చూస్తే వల కనిపించదు అసలు. కాబట్టి వాడికి తెలీదు చాలా పక్షులు. కానీ కొన్ని కొన్ని తెలివైన పక్షులు ఈ వల కొంచెం కనిపించేటట్టుంది, అందుకేం చేస్తాడు, చూసుకోడు. చూసుకోకుండాను ఒక పావురం వచ్చేస్తుంది. వచ్చేసి ఆ వలలో చిక్కుకుపోతుంది. మిగిలిన పక్షులన్నీ ఎంతో ప్రయత్నం చేస్తాయి, అయ్యో మన పావురం చిక్కుకుపోయింది అని మిగిలిన పావురాలు చూస్తాయి. ఈ మిగిలిన పక్షులు కూడా అయ్యో మన తోటి పక్షి చిక్కుకుపోయింది అని చెప్పి ఎంతో చక్కగా వాటి దానికి సాయం చేద్దామని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాయి.
కానీ ఏవి కూడాను మళ్ళీ వాటికి భయమే. ప్రయత్నం చేయడం అంటే వస్తున్నాయి, చూస్తున్నాయి, వెళ్తున్నాయి. ఎందుకంటే వాలే అంటే వలలో చిక్కుకుపోతాయి. మాకు ప్రాణభయం ఉంది కదా, ఇది ఇలా చిక్కుకుపోయింది ఎలాగా ఎలాగా అని ఆలోచిస్తుంటే పాపం ఆ చుట్టూ నా పావురం కింద వల్ల చిక్కుంటే చుట్టూ పావురాలు అరుస్తూ తిరుగుతాయి, కాకులు, పీచుకలు, పక్షులు అన్నీ పాపం దాన్ని కాపాడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాటికి దిగి వాటిని దాన్ని రక్షించే ధైర్యం లేదు. ఎందుకంటే ఆ వల్ల మనం చిక్కుకుపోతామేమో, అంతే కదండి, సహజం కదా. ఒక సమస్య వచ్చిందనుకోండి ఎవరికైనా, మనం కూడా సమస్యలకు వెళ్తే ఏమో మన ఇప్పుడు ఏదో యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఏదో గొడవ అవుతుంది, మనం చూస్తాము, పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చాక మనం ఏమైనా సాక్ష్యం చెప్తాము, చెప్పం. ఎందుకంటే ఇందులో మనం ఇరుక్కుపోతాము, మనకి ఎందుకు వచ్చిన గోల, మనకు అక్కర్లేదులే, మనం కామంగా వెళ్ళిపోదాం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరినంటే సాక్ష్యం చెప్తారు, ఏదో వాళ్ళ సమస్యలు వాళ్ళు పడతారులే, మనకెందుకులే అని మనం ఎలా పక్కకి వెళ్ళిపోతాం కదా. అలాగే ఈ పక్షులు కూడా దిగ వస్తున్నాయి, పాపం కింద దాకా వస్తున్నాయి, పైకి ఎగిరిపోతున్నాయి, కింద దాకా వస్తున్నాయి, పైకి ఎగిరిపోతున్నాయి. అయ్యో ఈ వల్ల మనం చిక్కుకుపోతాము, దాంతోపాటు మన ప్రాణం పోతుంది కదా అనే ఉద్దేశం వాడికి సహజం కదా. ఎవరి ప్రాణం ముందు వాళ్ళు చూసుకుంటాయి కదా, అలాగే చూసుకుంటున్నాయి, వెళ్తున్నాయి. ఎంతసేపటికి ఎవరూ రక్షించరు. పాప ఈ పావురము అలా చూస్తూ ఉంటుంది, ఎవరన్నా వస్తారా నన్ను రక్షిస్తారా, ఎవరన్నా వస్తారా నన్ను రక్షిస్తారా. పాపం దానికి ప్రాణం విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఆఖరికి అటు నుంచి ఒక కోతి వస్తూ కనిపించింది. ఆ కోతి ఎలాంటిదంటే ముక్కోపి, పిచ్చి కోపం అన్నమాట. అక్కడ అందరికీ అడవిలో ఆ కోతి గురించి అందరికీ తెలుసు, విపరీతమైన కోపం. దీన్ని అడిగినా ఒకటే, అడగకపోయినా ఒకటి, కోతిని సాయం చేయమని. అసలే ఇది కోపిష్టి కోతి, దీంతో మనకెందుకు వచ్చిన గోల, ఇప్పుడు ఏమన్నా అది ఎగబడి నన్ను నా పీక పిసికినా పిసికిస్తుంది, వల్ల వచ్చాను, దీంతో మాట్లాడకూడదు అనుకుంటుంది. పావురం అలా ఊరుకుంటుంది. ఈ కోతి మటుకు అటు వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది, కానీ ఏం మాట్లాడదు. ఏం అడగాలన్నా కోపమే. కోతిని అడగకపోయినా నన్ను అడగలేదు, నేనేందుకు దీన్ని సాయం చేయను పాప, నేనేం సాయం చేయను అనుకుంటుంది. అంటే అంత కోపిష్టి, గర్విష్టి ఆ కోతి. దాంతో వీళ్ళేమో ఈ పావురం ఏమో ఇటు అటు ఇటు అటు తనుకొని తనుకొని అనుకుంటుంది. ఎంతసేపు అవుతుంది, ఇంక సాయంత్రం అయిపోయి చీకటి అయిపోతుంది, రాత్రి అయిపోతుంది, అమ్మో నాకు ఇంకెవ్వరు ఇటు రారు, నేను ఈ పావురం నన్ను ఈ వేటగాడు తీసుకెళ్ళిపోయి కోసి వండుకొని తినేస్తాడు, ఎలాగరా బాబు అనుకుంటుంది. ఇంకా కోతి అక్కడే తిరుగుతూ ఉంటుంది కదా, పిలుస్తుంది కోతి బావా కోతి బావా అని. ఆ కోతి ఏం చేస్తుంది, ఇలా చూస్తుంది, వెళ్ళిపోతుంది. దానికి చెప్పాను దాని కోపిష్టి, దాన్ని ఏమన్నా భయమే, అతిగా పొగిడినా భయమే, అతిగా తిట్టినా భయమే, ఏమన్నా అంటే కోపం అంటే కోపం కోతికి. సరే ఇంకా ఏంది కొంతసేపు మళ్ళీ ఊరుకుంటుంది. మళ్ళీ కోతి బావా కోతి బావా అని ముద్దు ముద్దుగా ప్రేమగా జాలిగా రకరకాల పిలుపులతో పిలుస్తుంది. అప్పుడు కోతి వచ్చింది, ఇక్కడికి వచ్చింది, ఏంటి అంటుంది. ఇంతమంది వచ్చారు కోతి బావా ఈ వలను తీయడానికి, ఎవరి వల్ల కాలేదు.
ఎందుకంటే ఎవరి వల్ల కాలేదు, దీన్ని చాలా బరువు కోతిబావ, ఎంతమంది వచ్చారు ఎవ్వరూ ఎత్తలేకపోయారు, అందుకే నిన్ను కూడా నేను అడగలేదు కోతిబావ సాయం చేయమని, ఎందుకంటే నువ్వు ఎత్తలేవు కదా, నీకు చేత కాదు కదా అంటుంది. దాంతో కోతి కోపం వస్తుంది. ఇది ఏం చేస్తుందా అని భయపడుతుంది. అందుకే నేను అడగకూడదు అనుకున్నాను కోతిని, ఎందుకంటే ఇది ఇంకా కష్టాల్లో పడిస్తుంది తప్ప నన్ను రక్షించదు. అయినా కూడా నేను డైరెక్ట్గా కోతిబావ సాయం చేయని అడగలేదు, నువ్వు చెయ్యలేవు కదా అన్నాను. దాంతో కోతిబావ కోపం వచ్చింది. ఇప్పుడు ఇది నన్ను ఏం చేస్తుందో అని గజ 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 పావురాయి వణికిపోతూ ఉంటుంది. అంతే కదా, అంత కోపిష్టిగా కోతి, అందులో కోపిష్టిది, అందులోని ఇతని ఇలా అనేసరికల్లా తను అవమానపరిచినట్టు అయిపోయింది కోతికి. నన్ను అంటావా నువ్వు అని గై గైమని అరుస్తుంది. అరిచి అరిచి ఏం చేస్తుంది, ఒక్కసారి ఆ వలని తీసి ఇలా భూమి మీద ఇలా వల వేస్తుంటే మధ్యలో పెట్ట ఉంటుంది, పావురాయి ఉంటుంది కదా, ఆ వలని తీసి ఇలా విసిరిస్తుంది. విసిరిగానే ఉంది, ఆ పావురాయి జమ్మని ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. చూసారా, ఆ కష్టం వచ్చిందని ఆ పావురాయి ఏడుస్తూ కూర్చోలేదు, అయ్యో ఎలాగనుకోలేదు. కోతినేమో డైరెక్ట్గా సాయం అడిగితే అసలే ముక్కోపి కోతి, అది చేస్తుందో చెయ్యదో తెలియదు, ఇంకా కష్టాలకు తోసేసే రకం తప్ప ఆ సాయం చేసే రకం కాదు. అందుకే దానికి పౌరుషం తెప్పించేటట్టు ఉండాలి, మనకి సాయం చేసేటట్టు ఉండాలి. అంటే అవతల వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మనం మాట్లాడుకోవాలి. ఈ కోతికి సాయం అడిగితే కష్టాలు దోస్తుంది కాబట్టి దానికేమో పౌరుషం తెప్పించాలి. ఎలా తెప్పించింది పౌరుషం? అందరూ ఎత్తారు కోతి బాబా, ఎవ్వరూ దీన్ని చాలా బరువైన వాళ్ళ కదా, ఎవరూ ఎత్తలేకపోయారు, అందరూ ప్రయత్నం చేశారు. అందుకే నిన్ను కూడా నేను అడగలేదు సాయం, నువ్వు చుట్టూ తిరుగుతున్నావు, దానికి నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు నన్ను చూస్తున్నావు, కానీ నువ్వు అడగలేదు ఏం కావాలి, నేను నిన్ను కూడా సాయం అడిగితే నువ్వు చెయ్యలేని దానికి నిన్ను అడగడం ఎందుకు కోతి బావా, నువ్వు చేయలేవు అని అందుకే నేను అడగలేదు బావా అని చెప్పేసి అన్న అన్నీ చెప్పాను కదా. అందుకే ఇన్ని చెప్పింది అని అన్నీ అడిగేసరికి దానికి పౌరుషం వచ్చింది కోతికి, వాళ్ళ తీసి విసిరేసింది. చూసారా, సమయస్ఫూర్తి అందుకే కావాలండి. ఆ కోతిని కోతి చేత ఎలా పని చేయించుకోవాలో, ఆ పావురాయికి ఎంత సమయస్ఫూర్తి ఉందో చూడండి. ఆ వల తీసి అది విసిరిగానే ఇది ఎగిరిపోయింది. ఆ కోతి ఎవరో పావురం ఎవరో ఎవరికి వాళ్ళే అయిపోయారా లేదా? కానీ పావురం ప్రాణగండం నుంచి బయటపడింది, కోతి దాన్ని రక్షించింది. కోతి ఎలా ఎందుకు రక్షించిందంటే తన పౌరుషం చూపించి తన బలం ఏమిటో చూపించడానికి రక్షించింది. అంతేగాని కోతి ఏమి దాని మీద ప్రేమతోటో లేదంటే జాలితోటో ఏమీ చేయలేదు. ఎందుకంటే కోతి ముక్కోపి ఉంది మొదటిది, రెండోది అది ఎంత హెల్ప్ చేసే మనిషి కాదు, కష్టాలు చేసే ప్రాణి అది. ఎవరైనా సుఖంగా ఉంటే చూడలేని కోతి అనమాట. వాళ్ళు ఇంకా కష్టాలు పాలు చేయాలని ప్రయత్నం చేసే కోతి కాబట్టి అది అలా చేసిందండి. చూసారా? కాబట్టి మనం కూడాను కష్టాలు వస్తాయి మనకేను.
అయితే కష్టాల్లోంచి ఎలా బయటపడాలి? ఆ సమయస్ఫూర్తి, అవతల వ్యక్తి ఎలాంటి వ్యక్తో చూసుకొని మనకి ఏమన్నా అవసరం అవతల వ్యక్తి వల్ల అవుతుంది తెలుసును, కానీ డైరెక్ట్గా అడిగితే ఆ మనిషి చేసే మనిషి కాదు, గర్వపోతై ఉండొచ్చు, లేకపోతే కోపిష్ట ఉండొచ్చు, లేకపోతే హెల్పింగ్ చేసే నేచర్, హెల్ప్ చేసే నేచర్ కాకపోవచ్చు. ఇలా రకరకాల ఏవో ప్రతి మనిషిలో ఒక లోపం ఉంటుంది. అందులో ఏదో మీకు ఆ మనిషి తెలిసిన వ్యక్తి, లేకపోతే ఆ మనిషిని చూసి మీరు కనిపెట్టగల వాళ్ళంటే అది వాళ్ళకి అంటే వాళ్ళ పౌరుషం తెప్పించేటట్టు ఒక చిన్న ముక్క, చిన్న మాట అంటే చాలు, వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. లేదు కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, అడగగానే హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళతోటైనా మనం చక్కగా ఉండి హెల్ప్ చేయించుకోవచ్చు. కానీ సమయస్ఫూర్తిగా ఉండి సమయస్ఫూర్తిగా మాట్లాడాలి. సమయస్ఫూర్తి మన తెలివితేటలు ఉపయోగించి ఆ టైంకి ఎవరితో చేయించుకుంటే ఈ పని సక్సెస్ అవుతుందో ఆ పని చేయించుకుని ఆ కష్టంలోంచి బయటికి రావాలి. అంతేగాని రోడ్డున పోయే వాళ్ళందరినో తెలిసిన వాళ్ళందరినో నాకు ఈ పని చేసి పెట్టు, నాకు ఈ కష్టం తీర్చిపెట్టు అంటే అందరి వల్ల అన్ని పని చేయలేరు. కానీ కొంతమంది కొన్ని చేయడానికే పుడతారనమాట. అలా పుట్టిన వాళ్ళని మనం ఎంచుకొని మన కష్టాన్ని తీర్చే వాళ్ళు ఎవరో తెలుసుకొని ఆ కష్టం నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయాలండి. అంతేగాని ఎవరిని పడితే వాడిని అడిగేసి ఏ కష్టం వచ్చినా కూడా లేకపోతే నా వల్ల కాదని ఏడుస్తూ కూర్చోవడము, లేదంటే చేతకాని వాళ్ళలాగా ఇంట్లో మూల కూర్చోవడము అలా కాదు. ఎదిరించాలి. ధైర్య సాహసే లక్ష్మి అంటారు. ఓ అపాయం ఉపాయం లేకపోతే అపాయం వస్తుంది అంటారు. ఇలా రకరకాల సామెతలు కూడా అందుకే పుట్టాయి. ఇలాంటివన్నీ ఉండబట్టే సామెతలు ఎన్నో పుట్టాయి. ఉపాయం లేనివన్నీ ఊర్లోంచి తరిమేయమంటారు. ఇలా రకరకాల సామెతలు. ఎందుకంటే ఆ టైంకి మనం ఉపాయం ఆలోచించుకొని సమయస్ఫూర్తితో మాట్లాడి ఎలా మాట్లాడితే పని అవుతుందో మాట్లాడి ఆ పని చేయించుకొని మన కష్టం నుంచి బయట ఎక్కడానికి. చూసారు ఎంత బాగుందో కదా. కష్టం రావడం సరే, సుఖం సరే, ఆ కష్టం నుంచి బయటెక్కడం బయటపడడం ఎలాగా అదే ఆలోచించాలి. ఆ సమయస్ఫూర్తి ఉండాలి. అది చిన్న పావురం కథ ద్వారా మనం నేర్చుకున్నాం. చూసారా పావురం ఎంత తెలివిగా కోతి నుంచి తప్పించుకుంది, ఈ వల నుంచి తప్పించుకుంది. లేదా కోతి కోపం దాని పీక నొక్కిస్తే మనం ఏం చేయలేం కదా, అదేం చేయలేదు, అది చూరుకుంటుంది. ఈ కోతి నుంచి తప్పించుకుంది, ఈ వల నుంచి వేటగాడి దగ్గర నుంచి తప్పించుకుంది, పైకి ఎగిరిపోయి హ్యాపీగా బతికేస్తుంది అది. ఇదండి కథ. ఎలా ఉంది కదా కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి. నేను అడిగాను కదా, కోత వేస్తుంది పరిగెడుతుంది, చాలామంది కరెక్ట్ పెట్టారు. పెట్టిన వాళ్ళందరికీ చాలా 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 thanks. అలా సమాధానం పెడితే నాకు ఎంకరేజ్మెంట్ చేసినట్టు వాళ్ళు అవుతారు. సరదాగాను తప్పన్నా పెట్టచ్చు, రైట్ అని పెట్టచ్చు. అందరం అన్నీ రైట్లు పెట్టలేము కదా, అందరం అన్నీ తప్పులు పెట్టాం. మనకున్న నాలెడ్జ్లో మనకున్నంత ఆలోచించి పెట్టండి. రైలు బండి కరెక్ట్ పెట్టారని చాలామంది పెట్టారు, పెట్టిన వాళ్ళందరికీ thanks. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఇవాళ పొడుపు కథ గబుక్కుని లేచింది, పువ్వులా విచ్చుకుంది, వన్నెల చిన్నెల చిన్నది.
అయితే వగలాడి ఏదన్నా అనుకోండి, వన్నెల చిన్నల వగలాడి. మళ్ళీ చెప్తాను, గబుక్కని లేచింది, పువ్వులా విచ్చుకుంది, వన్నెల చిన్నల వగలాడి. ఏంటది? కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇవాళ పెట్టినట్టు ఇంకా ఇంకా చూసిన వాళ్ళందరూ కూడా పెట్టండి, సరదాగా ఉంటుంది, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు పెడుతుంటే నాకు సరదాగా ఉంటుంది కదా. నేను జవాబు రేపు చెప్తాను. Okay, thank you, bye.